అండ్ దాని తర్వాత ఇదేంటి పెద్ద ఇది?
అది గుడ్డెలుగుది చెయ్యి, గుడ్డెలుగుది పైది సేరు సేరు సేరు.
సేరు.
అది మొగోళ్లకు జబ్బున్నోనికి నరం లేపోతుంది, ఆడదాతాలు పని చేస్తలేడు.
ఓకే. అది కూడా దీనికి దానికి కూడా పనిచేస్తా.
మరి ఏంది గుడ్డెలుగు చేరంటే ఒక్క ఇంచు తినిపిస్తే ఇట్లా తొడగొడితే ముసలోళ్ళు కొట్టాల రెండు మాటలు.
అంత పవర్ఫుల్ ఇది.
అది పవర్ఫుల్ ఉంటుంది.
ఓకే ఓకే. అంటే సంసారంలో ఏదైనా సమస్యలు ఏర్పడి
సంసారంలో తక్కువ ఉంటే, ధాతు తక్కువైతే, ధాతు నష్టం అయిపోతే, చిన్ననాడు కలలబడి నీరైపోయి ఉంటది.
ఓకే ఓకే ఓకే
అట్లా దాన్ని గట్టిగా చేసి బవురుగా ఇస్తుంది అది.
ఓకే ఓకే ఓకే. విన్నారు కదా, ఎలుగుబంటిది కదా, గుడ్డ ఎలుగుబంటి ఏదో అన్నారు మీరు.
ఆ ఎలుగు బంటు అంటాం, గుడ్డెలుగుది అది అంటాము, గుడ్డెలుగు చేయి అంటాము, గుడ్డెలుగు కాలు అంటాము, గుడ్డెలుగుది చేరు.
ఓకే ఓకే. ఇన్ని సంవత్సరాలైనా ఏం కాకుండా ఉంది పెద్ద ఇది?
అది ఏడాది అవుతుంది చిన్నగా.
ఏడా ఇదా? ఇదా? ఇప్పటికైనా ఇంకా గట్టిగానే పవర్ఫుల్ ఉంది.
మరి దాన్ని గట్టిగా చేస్తాము చెట్టు పసురుతోటి.
చెట్టు పాశం వేస్తారా దాని మీద?
ఆ చెట్టు పాషాణం వేసి గట్టిగా చేస్తాం.
Okay okay. And ఇప్పుడు పిల్లలు పుట్టకుండా ఇబ్బందులు కలుగుతున్నాయి, ఫ్యామిలీలో సమస్యలు ఏర్పడుతున్నాయి అని చెప్పేసి అంటారుగా, అట్లాంటి వాళ్ళకి మీరు ఏమైనా సొల్యూషన్ ఇస్తారా?
ఇస్తాము. గ్రహాలు కడతాం, అష్టగ్రహ, బాలగ్రహ, యజ్ఞగ్రహ.
ఓకే.
అట్లా గ్రహాలు ఉంటే అమ్మాయికి కడుపులో నిలబడదు,
ఓకే ఓకే.
తోర్చుకొని పోతుంది. అట్లా దానికి దాని గ్రహాలు కట్టి బారి తెంగితే ఆ అమ్మకు ఆ ఒక డేట్ అయినాడు కట్టేస్తాం, ఆ డేటు అట్లే నిలబడుతుంది.
ఇక అది కట్టినప్పటి నుండి ఇక కన్ఫర్మ్ ప్రెగ్నెన్సీ ఉంటుంది, పిల్లలు పుడతారు.
ఇంకా కల్పంగా నిలబడిపోతుంది కడుపులో.
Okay okay okay.
విన్నాం
ఇప్పటి వరకు ఎవరికైనా ఇచ్చారా? అట్లా ఇచ్చి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మస్తు. ఇగో ఈ గడ్డలు ఎటుకెళ్ళో అంతమంది ఇస్తున్నా
అంతమందికి ఇచ్చారు, అందరికి పిల్లలు పుట్టారు.
అవుతున్నారు, వస్తున్నారు, మళ్ళా పోతున్నారు, తీసుకుపోతున్నారు.
ఓకే.
అత్తగారికి ఇస్తే కోడళ్ళు కూడా పోతున్నారు, కోడళ్ళకి ఇస్తే మనమలు కూడా పోతున్నారు, అన్ని కూడా పోతున్నారు.
చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తారు.
అండ్ మిమ్మల్ని నేను ఏంటంటే యూట్యూబ్ లో చూశాను. యూట్యూబ్ లో చూసారే sammakka sarakka jatara దగ్గర పెద్ద ఆయన ఒక ఆయన ఇట్లా ఉన్నారు.
ఆవు
అండ్ ఈ వేషధారణ కూడా మొత్తం డిఫరెంట్ ఉంది కదా, ఈ పైన మొత్తం నెమలి పింఛము ఇదంతా, ఇదేంటి పెద్ద ఇది మొత్తం?
ఆవు ఆవు. ఓ అది పాల కొయ్య, తాళ కొయ్య, ఇది పనసు కొయ్య, అన్ని కొయ్యలే.
ఓకే.
ఇవి ఎలా కొయ్యలు అంటే చెట్లు, ఇవి కొయ్యలంటే పాల కొయ్య, పనసు కొయ్య.
అంటే ఎందుకని ఇది ప్రత్యేకంగా పెట్టుకోవడం?
ఇవి ఎవడైనా మాత్రం తంత్రం చేస్తే మనకేమి కలగదు.
ఇవన్నీ ఒక్కొక్క దానివా ఇవి?
ఆ ఒకదాని ఒకటి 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 అన్ని అవే అన్ని. ఏ చెట్టు అదే ఇక్కడికి 20, ఇక్కడికి 20 ఉంటాయి,
ఓకే ఓకే. 20 20 40 ఉంటాయి.
40 ఉంటాయి.
అంటే ఇవి ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడే వేసుకుంటారా, ఇంటికాడ ఉన్నప్పుడు కూడా?
ఇంటికాడ ఎందుకు, ప్రజలకు ఏదైనా సాయం చేసేటప్పుడు వేసుకోవాలి ఈ చెట్టు.
ఓకే. ఎవరైనా ఎవరినైనా మంచి చేసేటప్పుడు ఏదైనా మంత్రతంత్రాలు ఏమైనా?
ఆ ఏరియాలో లేకపోతే ఎందుకు?
ఇందాక.
ఓకే, బయటకు వచ్చినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు మాత్రమే వేసుకుంటారు ఇక.
వేసుకుంటాం. ఇక్కడ వచ్చినప్పుడే, ఇక్కడ కూకున్నప్పుడే వేసుకొని వాళ్ళకి ఏమేమి ఉన్నదో చెప్పి వాళ్ళకి ఇస్తాం.
ఓకే. Okay okay. సంతానం ఎంత పెద్దయా మీకు?
నాకా 5 కొడుకులు, 2 బిడ్డలు, 42 మనవలు.
ఓ. 45 మంది అబ్బో
మనవలు మస్తున్నారు. వాళ్ళు ముసలోళ్ళు అయినారు.
వాళ్ళు ముసలోళ్ళు అయ్యారు కానీ మీరు గట్టిగానే ఉన్నారు.
మేము గట్టిగానే ఉన్నాం. చెట్టు దమ్ములకి తింటాం చెట్టు.
ఓకే ఓకే. పెద్దమ్మ ఉందా ఇంకా?
ఉన్నది ఉన్నది.
పెద్దమ్మ కూడా ఉందా?
అబ్బో, కొండ కొండ ఎక్కుతుంది, కొండ దిగుతుంది.
ఇప్పుడు కూడానా? ఎక్కడ మనది?
అక్కడ శ్రీశైలంలో ఉంటుంది అప్పుడు. ఇప్పుడు రామారావు మాకు ఇక్కడ గన్పూర్ ములుగు గన్పురంలో ఇల్లు కట్టాడు.
ఓకే.